హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా కర్రీ అయితే వంకాయ మామిడికాయ కర్రీ చేస్తున్నానండి. ఇంకా దానికి కావాల్సినవి కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు కట్ చేసి నీటిలో వేసి ఉప్పు వేసుకున్నానండి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఈరోజు మా కర్రీ అయితే వంకాయ మామిడికాయ కర్రీ అనమాట. మనం ఇప్పుడు వంకాయ మామిడికాయ కర్రీ ఎలా చేసుకుందామో చూపిస్తానండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మనం వేసుకుందాం. ఇందులో మనం కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుందామండి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? బాగా వేపేసుకున్నాము మనం. మూత పెట్టుకుందామండి ఒక నిమిషం. ఇలాగా మగ్గుతాయి ఉల్లిపాయలు బాగా. ఇదిగోండి, ఉల్లిపాయ మగ్గింది కదా. మనం ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది కూడా ఒకసారి ఇలా వేపుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందామండి. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం కలుపుకుందాం. ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఇవాళ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్టా ఏమి వేయకుండా చేస్తున్నాను. వంకాయలన్నీ మనం ఇందులో వేసేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకుంటే ఇవన్నీ మగ్గిపోతాయి.
ఒకసారి కలిపేసుకుని గుడ్డ కాలుతుందండి. అలా కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు ఇవి శుభ్రంగా మగ్గుతాయి. మూత పెట్టుకున్నాను. ఒకసారి మనం కలుపుకుందామమ్మా. మళ్ళీ మగ్గుతుంది కదా. ఒక్కొక్కసారి ఒక్కొక్క నిమిషం మగ్గనిద్దాం. వంకాయ శుభ్రం మగ్గిపోయాక మనం తగినంత కారం వేసుకుందాం. అయ్యో, మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఒకసారి మనం కలిపేసుకుని వంకాయ ఎంత మగ్గిపోయింది, మామిడికాయ కూడా బాగా మగ్గిపోయిందండి. గోంగూర రావట్లేదండి ఈ మధ్య, వచ్చింది గోంగూర అన్నీని రావట్లేదు, చాలా రోజులు అయిపోయింది గోంగూర వండుకొని. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. కారం అయితే చాలా తక్కువ వేద్దాం అనుకుంటున్నాను, అంతే అండి. ఇవాళ వేయనండి ఎక్కువ. దీన్ని కలిపేసి మనం ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసి ఇంకో కొంచెం వేస్తాం. ఒక నిమిషం అలా ఉంచుకున్నాను, మూత పెట్టి. ఇందులో కొంచెం మనం ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేస్తానండి ఒకసారి. అంతే, కొంచెం వేసాను కదా. మూత పెట్టుకున్నాం. ఒకసారి మనం ఉప్పు చూసుకుందాం.
ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసుకున్నాను. కలుపుకుని మూత పెట్టుకున్నాను. ఈరోజైతే వంకాయ మామిడికాయ కర్రీ అన్నమాట. మనం మూత పెట్టేసుకుందామండి. ఇంకా దగ్గర కావాలి కదా, ఇంకొక నిమిషం 2 నిమిషాలు పడుతుంది. ఇదిగోండి కూర అంతా ఉడికిపోతుంది. ఉప్పు చూస్తాను మళ్ళీ ఒకసారి, కరెక్ట్గా సరిపోద్ది. సరిపోయిందండి ఉప్పు అదిని. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఒక్క నిమిషం ఉండి మనం కట్టేసుకుందాం. ఎందుకంటే ఒకసారి కలిపేసుకున్నాను, స్టవ్ కట్టేసుకున్నాను. ఉప్పు అది సరిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. Kummi YouTube channel చూస్తున్నారు కదండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోలేని వాళ్ళు షేర్ కూడా చేయండి. వీడియోలు నచ్చితే లైక్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. కూర చూడండి చాలా బాగా వచ్చింది. ఉప్పు కారాలు కూడా సరిపోయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.